Power star Pawan Kalyan, జనసేనాని Pawan Kalyan, Andhra Pradesh deputy C M Konidela Pawan Kalyan take a bow. జనసేనకి ఓటు వేసినందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా గర్వపడేలా చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ Deputy C M Pawan Kalyan. అధికారం చేపట్టిన కేవలం మూడు నెలల వ్యవధిలోనే ప్రపంచ రికార్డు సాధించింది Janasena party and A P government. ఏంటి ఆ వివరాలు, దాని గురించి పాయింటర్స్ చూసినట్టయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన వంద రోజుల్లోపే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రపంచ రికార్డు సాధించింది. మనందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ ఎంతో ఇష్టపడి తీసుకున్న శాఖ ఇది. ఆయనకి రూరల్ డెవలప్మెంట్పై ఉన్న ఫోకస్ అంత ఇంత కాదు. మీరు చూసినట్టయితే వీకెండ్స్ కూడా ఆయన అధికారులతో సమీక్షలు నిర్వహించి గ్రామాభివృద్ధి కోసం ఏమేం చేయొచ్చు, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించవచ్చు, ప్రజల కష్టాలు ఎలా తీర్చొచ్చు అని చెప్పి ఆయన వరుసగా రివ్యూ మీటింగ్స్ చేసిన పరిస్థితిని మనం గతంలో గమనించాం. ఇక దీని గురించి మనం మెయిన్ పాయింటర్స్ చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహణకి ప్రపంచ రికార్డు నెలకొల్పడం జరిగింది. వరల్డ్ రికార్డ్స్ యూనియన్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఆగస్ట్ ఇరవై మూడవ తేదీన పంచాయతీరాజ్ శాఖ నిర్వహించిన గ్రామ సభల్ని గుర్తించి ఇందుకు సంబంధించిన రికార్డు పత్రాన్ని, మెడల్ని ఈరోజు ఉదయం హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో World Records Union official records manager Shri Christopher Taylor Craft అందజేశారు. ఒకే రోజు ఈ స్థాయిలో ప్రజల భాగస్వామ్యంతో సభలు నిర్వహించడం అతిపెద్ద గ్రామ పాలనగా గుర్తిస్తున్నట్టు వరల్డ్ రికార్డ్స్ యూనియన్ ప్రతినిధి తెలియజేయడం ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. సో నిజంగా ఇది చాలా రేర్ ఫీట్ అండి. ఎందుకంటే అధికారం చేపట్టిన కేవలం వంద రోజుల్లోపే ఇలాంటి రికార్డ్ నెలకొల్పడం అనేది నిజంగా పవన్ కళ్యాణ్ యొక్క కృషికి, ఆయన ఫోకస్కి, ఆయన కమిట్మెంట్కి అద్దం పడుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు కేవలం వంద రోజుల వ్యవధిలోనే ఇంత రికార్డ్ నెలకొల్పారంటే ఇంకా ఈ ఐదేళ్లలో ఎలాంటి ఫీట్స్ ఆయన అచీవ్ చేస్తారని చెప్పి చాలామంది ఫ్యాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో జనసేన ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ విపరీతంగా షేర్ చేస్తూ పవన్ కళ్యాణ్ కృషిని అభినందిస్తున్నారు.